నమస్తే అన్న, అందరికీ నమస్కారం. వృత్తిలో నైపుణ్యం కలిగిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఆన్లైన్ ద్వారా పరీక్షలు నిర్వహించనున్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో కొత్తగా అడుగుపెట్టిన ఇంజనీర్లతో సహా నిపుణులను కువైట్కు వచ్చే ముందు ఆన్లైన్ పరీక్ష చేయించుకునేలా చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు స్థానిక మీడియాకు ఫైసల్ ఆల్ అటల్ గారు తెలిపారు. Kuwait Engineers Association President Al Atal గారు మాట్లాడుతూ, ప్రతి ఇంజనీరుకు ముఖ్యమైనవి మరియు కానివి రెండు స్పెషలైజేషన్స్ ఉంటాయని చెప్పి, ఇది స్పెషలైజేషన్లు ఉంటాయని చెప్పి, అలాగే ఇవి ఏకీకృత Gulf వృత్తికి అనుసంధానించబడతాయని చెప్పి ఆయన తెలిపారు. రిక్రూట్మెంట్ కు సంబంధించిన విషయాలలో సకాలంలో సంస్కరణలను అధ్యయనం చేయడానికి ప్రత్యేక ప్రభుత్వ మరియు ప్రైవేటు జాయింట్ కమిటీని ఏర్పాటు చేసినట్లు ఆయన నివేదించారు. ఈ కమిటీలో Public Authority for Man Power, Ministry of Interior, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలు మరియు ఉన్నత విద్యా మంత్రిత్వ శాఖ, కువైట్ విశ్వవిద్యాలయం మరియు దానికి సంబంధించిన ప్రతినిధులు, ప్రత్యేక ప్రజా ప్రయోజన సంఘాలు ఉన్నాయని చెప్పి, ఈ కమిటీ ఆధ్వర్యంలో ఈ ప్రతిపాదన కూడా ముందుకు వచ్చింది. ఆదేశం అమల్లోకి వచ్చిన ఈ నిబంధనలు అమల్లోకి వచ్చిన తర్వాత భారతీయులతో సహా నైపుణ్యం కలిగిన కార్మికులు కువైట్లో ఉద్యోగం పొందడానికి ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహించినప్పుడు వాళ్ళైతే ఉత్తీర్ణులై పాస్ అయి కువైట్ కు రావాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.